ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవియే నమః. మిధున రాశి జాతకులు November మాసంలో 30వ తేదీ అనగా ఆదివారం తిథి అండి. ఈ రోజున ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ని ఈ రాశి జాతకులు వినబోతున్నారు. ఖచ్చితంగా ఇలా జరగబోతుంది. ఈ రాశి జాతకుల యొక్క జాతకం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము.
శ్రీ కాళికాదేవి జ్యోతిష్యాలయం. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజలు చేయబడును. ఫోన్ ద్వారా సంప్రదించండి 9150945167.
వీరి జీవితానికి సంబంధించిన ప్రధాన అంశాలు ఏమిటి, అలాగే ఈ రోజున గోచర రీత్యా వీరికి dinaphalalu ఎలా ఉండబోతున్నాయి, బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏమిటి, జాగ్రత్తగా ఉండమంటూ పండితులు చెప్తున్నారు. అలాగే ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే ఈ రాశి వారి యొక్క జాతకానికి సంబంధించిన ముఖ్య అంశాలు ఏమిటి అనే వివరాలు ఒక్కొక్కటిగా సవివరంగా వీడియోలో విని తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఏ మాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా మనమైతే ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకులు దృఢ సంకల్పంతో ఉంటారు. ఎల్లప్పుడూ కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఈ రాశి యొక్క జాతకం ప్రకారం వీరికి శత్రువుల సంఖ్య అనేది ఎల్లప్పుడూ అధికంగా ఉంటుంది. ఒకరు తగ్గారు, వారి ప్రభావం తగ్గింది అంటే ఇంకొక కొత్త శత్రువు పుట్టగొడుగులా పుట్టుకొస్తాడని చెప్పొచ్చు. మిమ్మల్ని ప్రేమించేవారు కూడా అదే మొత్తంలో ఉంటారు. మిమ్మల్ని అభిమానించేవారు కూడా ఎక్కువ సంఖ్యలోనే ఉంటారు. ఇది చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తులు మీ పైన అసూయను పెంచుకొని మీ గురించి 10 మందికి గొప్పగా చెప్తూ ఉంటే వారు తట్టుకోలేక మీకు ఎప్పుడూ కూడాను కీడు చేయాలని ఏదో ఒక తంటాలు పడుతూనే ఉంటారు. ప్రయత్నం సాఫీగా జరగకపోతే ఆపి ఆగి మళ్ళీ ప్రయత్నం చేస్తూనే ఉంటారు తప్పితే మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టరు. మీ కీర్తి ప్రతిష్టలు వారి చెవిన పడ్డం వారికి రుచించడం లేదు. మీ గురించి 10 మందికి కూడాను ఏదో ఒక చెడుగా చెప్తూ చెడ్డ పేరు తీసుకురావాలని కూడా గట్టి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. మీ వెనకాల మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నారని మీకు మచ్చుక్కి అయినా కూడాను అస్సలు అనుమానం రాదు. అలాగే మీ యొక్క లైఫ్లో ఏ చిన్న తప్పు చేసినా కూడా, ఏ చిన్న పొరపాటు చేసినా కూడాను దాన్ని చాలా వరకు కూడా అవకాశం తీసుకునే జీవితం వారిది. ఎప్పుడూ కూడా మీకు చెడు జరగాలని మీ పేరు బయట వ్యక్తుల దగ్గర చెడుగా చెప్పాలంటూ ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఎటువంటి వ్యక్తుల దగ్గర మీ చుట్టూరానే ఉన్నారు అనే విషయం మీరే చెప్పేస్తూ ఉంటారు. వారి వల్ల మాకు కష్టంగా ఉంది, వారి వల్ల మాకు చెడు అనిపిస్తుంది, లేదా మంచి చెప్పే వారి గురించి చెడుగా ఆలోచించి వీరికే చెప్తూ ఉంటారు. శత్రువులను మీరే తయారు చేసుకుంటున్నారు. మీ మంచి, మీ చెడు, మీ ఆలోచన, మీకు వచ్చే ధనము, మీ కర్తవ్యము, ఇలా ప్రతి ఒక్కటి కూడాను 10 నిమిషాలు మీతో చక్కగా మాట్లాడితే ఎవరికైనా చెప్పేస్తారు. ఇదే ఈ గందరగోళమే మిమ్మల్ని చాలా వరకు కూడాను మానసికంగా నలిగిపోయేలాగా చేస్తుంది. కానీ ఆ అలవాటును మార్చుకోలేకపోతున్నారు. అందరూ మన అనుకుంటున్నారు, కానీ మీ శత్రువులు కూడా అందులోనే ఉన్నారని గ్రహింపుకు రండి. కాబట్టి మీరు ఈ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారి యొక్క కను దృష్టి మీకు అస్సలు మంచిది కాదు. వారి యొక్క దృష్టి కారణంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఉత్పన్నం అవుతూ ఉంటాయి. ఎందుకంటే కను దృష్టి నల్ల రాయిని కూడా, అంటే బండ రాయిని కూడా పగలగొట్టేస్తుంది. కను దృష్టి అంత పెద్దది, మన పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు. అలాంటి ప్రభావము, నరదృష్టి ప్రభావము మీపై అధికంగా ఉంది. ఎప్పుడైతే ఒక మనిషి మనపైన చెడు దృష్టిని కలిగి ఉంటారు, అలాగే అసూయ కుళ్ళుతో చూస్తూ ఉంటారు, అప్పుడు మనకు అవరోధాలు చాలా బాగా ఎదురొస్తూ ఉంటాయి. ఓర్వజాలలేకపోతుంటారు. అటువంటి వారి యొక్క దుష్ట శక్తి మన వైపున ప్రతికూల ప్రభావం అయితే చూపిస్తుంది. కాబట్టి మన జీవితంలో దానివల్ల అనేక రకాల సమస్యలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశి వారి యొక్క జాతకులకు ఈ రోజున dinaphalalu ప్రకారం ఇలా జరగబోతుంది. వీరి యొక్క dinaphalalu ప్రకారం చూస్తే అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ రాశి జాతకులకు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రాబోతూ ఉంది, వినబోతున్నారు. చాలా కాలం నుండి వారి యొక్క దృష్టి ప్రభావం కారణంగా మీకు ఇదివరకు ఎన్నో రకాల కష్టాలు, సమస్యలు వచ్చాయి. అయితే వారి యొక్క ఆరోపణ మోపబడే అవకాశాలు ఈ రోజు కనిపిస్తున్నాయి. మీరు చేయని ఒక తప్పు మీ పైన మోపబడే అవకాశం ఉంది. మీ మనసులో అదంతా గందరగోళాన్ని సృష్టిస్తుంది. అయితే ఈ విషయంలో మీరు తప్పు చేయకపోతే పొరపాటుగా ఏదైనా ఒక చిన్న విషయం జరిగినా కానీ ఏదైనా 10 మందికి మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి వారు అవకాశం ఇచ్చి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయంలో మీరు లోతుగా జాగ్రత్త వహించండి. అలాగే శివనామస్మరణతో వీలైనంత ఎక్కువ సమయాన్ని గడపండి.
శివ భగవానుణ్ణి మనసులో తలుచుకోండి. ఎటువంటి బాధలు ఉన్నా వెళ్ళిపోతాయి. ఆ సమస్య అయితే మీకు ఖచ్చితంగా పొంచి ఉంది. ఆ సమస్య నుంచి మిమ్మల్ని మీరే బయటకు తీసుకొచ్చుకోండి. నిరాశ పక్కన పెట్టండి. ఇలా బయటకు రావడానికి దైవ సాన్నిధ్యానికి వెళ్ళండి. భగవంతుని నామస్మరణ చేసుకోవడం, భగవంతునికి దగ్గరగా ఉండడం, శివయ్యకు మీ కష్టం చెప్పుకొని వేడుకోండి. ఆ శివ భగవానుడు మీకు చాలా వరకు మేలు చేస్తాడు. మీ యొక్క సమస్య మీకు దరిదాపుల్లోకి కూడా రాకుండా చూస్తాడు. అలాగే మీ యొక్క జాతకం ప్రకారం ఈ రోజున వ్యాపారస్తులకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క వ్యాపార జీవితం గురించి చాలా ముఖ్యమైన నిర్ణయాలు అయితే మీరు ఈ రోజు తీసుకోబోతున్నారు. అలాగే మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి కుటుంబ సభ్యుల నుంచి మీకు ఒక మంచి సపోర్ట్ అనేది ఈరోజు తెలియకుండానే వస్తుంది. ఇదివరకు ఎప్పుడూ కూడాను మీకు సపోర్ట్ చేయని కుటుంబ సభ్యులు వారు ఎవరైనా కావచ్చు, సపోర్ట్ లేదని మీరు బాధపడుతూ ఉండొచ్చు. మీకు మంచిగా ఈ రోజున వారు అర్థం చేసుకుని సపోర్ట్ అందిస్తారు. వారి సలహా సూచనలు కూడా మీకు చాలా వరకు పనికొస్తాయి. వారి యొక్క సలహా సూచన మీ వ్యాపారాన్ని, ఉద్యోగాన్ని, మీ పరిస్థితులను ముందుకు తీసుకుని వెళ్తాయని చెప్పొచ్చు. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ ఉద్యోగ జీవితంలో కూడా వారి సలహా సూచన పరిణామాలు అయితే చూడబోతున్నారు. అయితే ఏదైనా మార్పును మీ యొక్క జీవితంలో ఆశిస్తూ ఉన్నట్లయితే ఆ మార్పు ఈ రోజు అయితే జరిగే అవకాశం కనిపిస్తుంది. అంటే మీ యొక్క స్థానంలో మార్పు కావచ్చు, లేదా క్రియేటివిటీ కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, ఇలా ఏదైనా మీరు ఆశపడిన ఆ కోరిక అయితే మీకు గంట గంటకు జరగబోతుంది. అయితే అర్హత ఉండి మీకు కూడా పొందుకోలేనటువంటి కొన్ని కోరికలు ఉంటే గనక ఈ రోజున వాటి దిశగా ప్రయత్నాలు చేయండి, నెరవేరే అవకాశం పుష్కలంగా కనిపిస్తుంది. ఇక ఈ రోజు గంట గంటకు ఈ రాశి జాతకులు జాగ్రత్తగా ఉండండి. ముందుగా దూర ప్రయాణాలు కానీ, డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారు కానీ ఈరోజు రాత్రి సమయంలో నిర్మానుష్య ప్రదేశాలకు కానీ వెళ్ళొద్దు. అది మీకు ప్రమాదకరంగా చెప్పుకోవచ్చు. మొబైల్లో మాట్లాడుకుంటూ మీరు రోడ్డు మీద క్రాస్ చేయొద్దు. అలాగే మొబైల్ విషయంలో కూడా జాగ్రత్త. మొబైల్కి వచ్చే నోటిఫికేషన్స్ కానీ, మెసేజెస్ కానీ, ఎవరైనా వేరే వ్యక్తులు అవతల నుంచి ఫోన్ చేసినా, లేదా మీ యొక్క స్నేహితుల స్నేహితులు ఫోన్ చేసి ధన సహాయం అడిగినా, మాట సహాయం అడిగినా వాటి విషయంలో కూడా కోరి కొని తెచ్చుకునే సమస్య అవుతుంది. కాబట్టి ఈ రాశి జాతకులు తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారు అప్రమత్తంగా ఉండండి. అయితే మీరు ఏమిటంటే గనక మంచే కాదండి, ఈరోజు కీడు కూడా ఉంది అని గుర్తుంచుకోండి. అయితే కొన్ని రకాల ప్రతికూలతలు ఇలాగా కనిపిస్తున్నాయని చెప్తున్నాం కాబట్టి ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి చేసుకోవాల్సిన పరిహారాలు కూడా తెలుసుకుందాము. ఈ పరిహారాల విషయంలో మీరు ఒక కంట కనిపెడుతూ ఉండండి. ఈ పరిహారాలు చేసుకున్నాక చేసుకోకముందు మీ జీవితం ఎలా ఉందో ఆ మార్పు మీరే గమనిస్తారు. ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి నిత్యం శివారాధన చేసుకోండి, మేలు కలుగుతుంది.
విష్ణు సహస్రనామ పారాయణం పఠించండి. శక్తి మేరకు పేదలకు, అనాథులకు, అభాగ్యులకు, పశుపక్షాదులకు దాన ధర్మాలు చేయడం ద్వారా పుణ్య ఫలాలు దక్కుతాయి. మీ మనసు ఎంతో సంతోషంగా ఉంటుంది. అంతా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.